గల్ఫ్ కంట్రీస్లో పనిచేసుకునే వాళ్ళు నెలంతా బాధలో కష్టాలు పడినా సరే ఈ ఒక్కరోజు కష్టాలన్నీ మర్చిపోయి సంతోషంగా ఉంటారు. అదేనండి శాలరీ చేతికి అందిన రోజు. కానీ కొంతమందికి ఆ సంతోషం కూడా లేకుండా చేస్తూ ఉంటారు ఇంటి దగ్గర వాళ్ళు. కొంతమంది మగాళ్ళ గురించి చెప్తున్నాను. ఇక్కడికి వచ్చి మీ భార్య వీళ్ళతో మాటలు పడుతూ వీళ్ళ పిల్లలతో కొట్టించుకుంటూ నిద్ర లేకుండా తిండి లేకుండా కష్టపడి డబ్బులు సంపాదించి పంపిస్తుంటే సిగ్గు లేకుండా తాగేసి తినేసి వ్యసనాలకు డబ్బులన్నీ పాడు చేస్తున్నారు కొంతమంది. మళ్ళీ దానికి తోడు వీళ్ళ మీద అనుమానాలు, లేడీస్ ఇక్కడ పనిచేసుకునే ఆడవాళ్ళ మీద. ఎవరితో వచ్చి ఇక్కడ ఒళ్ళు కొవ్వెక్కి తప్పులు చేసిందని చెప్పి ప్రతి ఒక్కరూ చేస్తారని చెప్పి అనుకోవడం నీ మూర్ఖత్వం, ఇంకా నీ కర్మ అంతే. కొంచెం ఎమోషనల్ అయినట్టున్నాను. సరే ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. మా జమియాలో ఉండే మనీ ఎక్స్చేంజ్ సెంటర్కి వచ్చి డబ్బులు పంపేశాను. ఒక దినార్ 250 ఫిల్స్ కమిషన్ తీసుకున్నాడు. అంటే మన ఇండియా డబ్బులు వచ్చి 365 రూపాయలు అలా చేంజ్ అవుతుంది. 100 దినార్లో 10 నేను ఉంచుకుని 90 ఇంటికి పంపాను. మన ఇండియా డబ్బులు వచ్చి 25,500 రూపాయలు వచ్చాయి కమిషన్ తీసివేయగా. ఇక్కడ ఖర్చు ఏం పెట్టడం లేదు, గుద్ద మూసుకుని కూర్చుంటున్నా. సరే మరి ఇంక నేను వెళ్ళొస్తా, రేపు మరో కొత్త వీడియోలో కలుద్దాం. మంచిది.